తెలంగాణలోని వరంగల్ దగ్గర ఒక పాత భవనాన్ని గదులుగా అద్దెకి ఇవ్వడం ప్రారంభించారు. ఒక గది మాత్రం ఎప్పటికీ ఖాళీగానే ఉండేది, ఎందుకంటే అది బంగారమ్మ గది. ఆ గదిలో ఓ పాత బంగారు బొమ్మ ఉంది. శరత్కాలం మధ్యలో ఓ కాలేజీ అమ్మాయి నిఖిల ఆ గది అద్దెకు తీసుకుంది. మొదటి 2 రోజులు అన్నీ బాగానే సాగాయి. కాని మూడవ రోజు అర్ధరాత్రి నిఖిల స్పష్టంగా ఒక చిన్నారి ఏడుపు శబ్దం విన్నది. ఆమె బెడ్రూమ్ మూలన ఉన్న బొమ్మ దగ్గర నుంచి శబ్దం వస్తోంది. ఆమె దాన్ని స్పర్శించగానే ఒక్కసారిగా ఆ బొమ్మ కళ్ల నుంచి రక్తం కారడం మొదలైంది. దాన్నంతటినీ బయట పారేసింది. కాని రాత్రికి రాత్రే అది అల్మారీలో తిరిగి కనిపించింది. ఊరిలో పెద్దవాళ్లు చెప్పిన ఒక కథ ఉంది. ఆ గదిలో ఒక పాపను తన తల్లి బతికించలేక చంపేసింది. ఆ పాప ఆత్మను బొమ్మలో బంధించారట. ఆమె మృతదేహం ఇంకా అక్కడే పొయ్యి కింద వందేళ్లుగా పాతిపెట్టబడింది. నిఖిల ఆ గదిలో ఉన్న తర్వాత ఆమె మొహం మారిపోతుంది. అమ్మ వంటకాలు తినదేం, బొమ్మలతో మాట్లాడుతుంది. ఒకరోజు ఆమె చెప్పిన మాట, అక్కా, తినిపించాలి, లేదంటే నువ్వు నాకు బొమ్మ అవుతావు. ఆమె చివరగా కనిపించిన రోజు సీసీటీవీ ఫుటేజ్లో నిఖిల బంగారమ్మ బొమ్మతో నడుచుకుంటూ గుడి దారి పట్టింది. ఇప్పటికీ ఆ గది లోపల ఎవరైనా వెళ్ళినా ఒక చిన్నారి కంఠం వినిపిస్తుంది. మా బంగారమ్మకి అక్కలు కావాలి.